అబద్ధపు హామీలతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వేములవాడ బీఆర్ఎస్ పట్టణ శాఖ నాయకులు పేర్కొన్నారు. సోమవారం వేములవాడలో కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్ట్ రాజకీయాలు మానుకొని ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రజలకు ఏం కావాలో తెలుసుకుని రాజకీయం చేయాలని కాంగ్రెస్ నేతలకు హితవు పలికారు. అసెంబ్లీలో జరిగింది ఒకటైతే దానికి మరొకటి కలిపి దళిత స్పీకర్ను లెక్క చేయలేదని, దళితులంటే టీఆర్ఎస్ ప్రభుత్వానికి పడదని ఇష్టం వచ్చినట్లు స్టేట్మెంట్లు ఇవ్వడం సరికాదన్నారు. మొట్టమొదటిసారిగా దళిత బంధు ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి చెల్లిందని అది ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలన్నారు. సంబంధం లేకుండా దిష్టిబొమ్మలను దగ్ధం చేసుకుంటూ వెళ్తే రాస్తారోకోలను నిరసన కార్యక్రమాలకు పూనుకొని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని ఎండగడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నరాల శేఖర్, సిరిగిరి రామచందర్, గోలి మహేష్, జోగిని శంకర్, నీలం శేఖర్, కుమారం కుమార్, కందుల క్రాంతి కుమార్, కుమ్మరి శ్రీనివాస్, కమలాకర్ రెడ్డి, నీరటి మల్లేశం, ముద్రకోల వెంకన్న, వెంకటరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి, పసుల అంజీ, పార్వేజ్, ముత్తా మహేష్, నరేష్ పటేల్, సందీప్ రెడ్డి, జడల చిన్న శ్రీనివాస్, సుంకపాక రాజు, కొమిరి సాయి, కూరగాయల శేఖర్, మంత్య సందీప్, బోల్గం దేవరాజ్, గుడిసె దేవరాజు, కుమార్, గోపు మధు, ఆసద్, పందుల శ్రీనివాస్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆడలేక బోడమల్లన్న అన్నట్టు మొన్న గౌరవనీయులు చెలిమెడ లక్ష్మీ నరసింహారావు గారు అడిగిన ప్రశ్నలకు సమాధానం లేక డైవర్షన్ పాలిటిక్స్ చేద్దామని నిన్న ఈ కొత్త తెర లేపిరది. మేము అడుగుతా ఉన్నాం, మేము స్పష్టంగా మిమ్మల్ని అడిగినాం, వేములవాడలో గత 15 నెలలుగా మీరు చేసిన పనులు ఏంటంటే మీ దగ్గర సమాధానం లేక నిన్న ఒక కొత్త ఆటకు తెరలేపిరు మీరు.
మరి అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఏదైతే గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే సమయంలో మరి తప్పుల తడకగా లేనిది ఇస్తున్నట్టుగా గవర్నర్ గారి చేత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే మాట్లాడించిందో మహిళలకు 2500, 500కే సిలిండరు, మరి ఇలాంటి గృహజ్యోతి అందరికీ ఇలా 6 గ్యారెంటీ అమలు చేస్తున్నామని చెప్పి ఏదైతే మరి గవర్నర్ గారి చేత మాట్లాడించారో దానిని ఖండిస్తూ మా ఉద్యమకారుడు మరి నల్గొండ జిల్లాను ఉద్యమాలలో ప్రజలను చైతన్యం చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి గారు లేచి మరి ఇవన్నీ ఇస్తున్నారా, మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తున్నారా, మరి ఆటో కార్మికులకు 12,000 ఇస్తున్నారా, రైతు భరోసా 15,000 ఇస్తున్నారా, మరి ఇవన్నీ ఆ 100 గ్యారెంటీలు ఎక్కడ అమలు అవుతున్నాయని లేచిన తరుణంలో మరి స్పీకర్ గారు మీరు ఆ సభను తప్పుదో పట్టిస్తున్నారని చెప్పి జగదీశ్వర్ రెడ్డి గారిని అంటే మరి ఎక్కడ తప్పుదో పట్టిస్తున్నాను, మరి ఈ సభ మీది కాదు అందరిది, మరి మనది అని చెప్పి ఆనాడు మరి ఈ జగదీశ్వర్ రెడ్డి అంటే దానిని ఒక దళిత స్పీకర్ అవమానించినట్టుగా, మరి దళితులను అవమానించినట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ నిన్నటి రోజున మరి తిప్పాపురంలో కేటీఆర్ గారిది, జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు దహనం చేయడం జరిగింది. నిజంగా దళితులపై ఈ 15 నెలల్లో ఒక్క పథకం అనేది తెచ్చిండ్రా? మరి కేసీఆర్ గారు దళిత పథకాన్ని 10 లక్షల రూపాయలు ఇస్తే దానిని పథకాన్ని ఎత్తివేసిర్రు. మరి hyderabad లో తెలంగాణకు చిహ్నమైనటువంటి తెలంగాణ సెక్రటరీకు మరి అంబేద్కర్ గారి పేరు పెట్టిన ఘనత కేసీఆర్ గారిది.
నాయకులు మరి మా ఎమ్మెల్యే అయినటువంటి జగదీష్ రెడ్డి గారిని, అదేవిధంగా కేటీఆర్ గారి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి దీన్ని మేము ఖచ్చితంగా మా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను చూస్తుంటే మరి 15 నెలల ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చిన కాలంలో ఎలాంటి 6 గ్యారెంటీలు కావచ్చు, ఇంకా అంతకుముందుకు చేసిన ప్రభుత్వ హామీలు కావచ్చు, ఎక్కడ కూడా నెరవేర్చక మరి వాళ్ళ ప్రజాప్రభుత్వం అని చెప్పి అన్నది మరి ప్రజాప్రభుత్వం కాదు, ఈ దుర్మార్గమైన ప్రభుత్వం అని చెప్పి మరి ప్రజలందరూ అనుకుంటున్నారు. మరి వాళ్ళ రేవంత్ రెడ్డి చూస్తుంటే మరి అలా మా కేసీఆర్ మరి తెలంగాణ జాతి పిత అయినటువంటి కేసీఆర్ను మరి అలా ఒక మాట చెప్పాలంటే వారికి కాల్ ఫ్రాక్చర్ అయితే స్టేచర్ నుంచి మాట్లాడుకుంటూ మార్చరికి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక సీఎం రేంజ్లో ఉండి అలాంటి మాట్లాడడం సిగ్గుచేటు. మరి అదేవిధంగా అసెంబ్లీలో కూడా మరి ఎన్నోసార్లు తొండ జొర కొడతాం, బట్టలు పీడతాం, ఇట్లా మేము దౌర్జన్యం చేస్తామని చెప్పి మాట్లాడుతున్నాం. మరి సీఎం గారు మీరు ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి మీరే గిట్లా మాట్లాడితే మరి అలా యూట్యూబ్లో పెట్టుకున్నారు, వాళ్ళని తొండలు కూడా వేస్తాం, వాళ్ళని బట్టలు కూడా కొడతాం అంటున్నావు. మరి ఫస్ట్ నువ్వు మారాలి.
అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగము చేసిన తర్వాత మా మాజీ ముఖ్యమంత్రి జగదీష్ రెడ్డి గారు వారు మాట్లాడిన మాటలను లేవనెత్తి అక్కడ మీరు ఇవన్నీ అన్ని ఇచ్చినామనుకుంటూ చెప్తున్నారు. మీరు రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇవ్వలేదు అని చెప్పిన తర్వాత స్పీకర్ గారు మేము అన్ని ఇచ్చారని చెప్తాం, ఇది పార్టీది కాదు, ఇది మీది అనుకుంటున్నారు అని అంటే మీదాని మీ దళితులు అని మాట్లాడలేదు. అనవసరంగా టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ మా నాయకులు అడిగే క్వశ్చన్లకు సమాధానాలు చెప్పకుండా మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. అది ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయి. అలాగే రైతు బీమా లేదు, రైతు బీమా లేక ఇప్పటికే చాలా మంది చనిపోయారు.
చేస్తే తన న్యాయపరంగా ఉన్నటువంటి న్యాయ సలహాలు తీసుకొని ఎలా రావాలో ఆ పద్ధతిలో రావడం సిద్ధంగా ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. కానీ మీరే బట్టలు చింపుకొని, మీరే పెద్ద పాలకు శిక్ష చదువుకున్నాం, చిన్న పాలకు శిక్ష చదువుకున్నామని మీ కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ అవన్నీ మానుకోర్రి దయచేసి. BRS party very strong Vemulawada టౌన్లో.
ఎందుకంటే అందరు వీళ్ళు ఎడ్యుకేటెడ్స్, మీరు ఏం మాట్లాడుతురో అనేది పూర్తి అవగాహనతోని ఆలోచించి ప్రజల్లోకి మీరు ఇచ్చినటువంటి హామీలను, 6 గ్యారెంటీల హామీలను 100 రోజులలో నిర్వహిస్తా అన్నారు. 400 420 గ్యారెంటీలను మీ ఎల్లకాలం మీ 5 ఏళ్ల పాలన నిర్వహిస్తారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఏ ఒక్క పథకం మీరు ఇచ్చిన హామీ నిరూపించినట్టయితే వేములవాడ నడిబొడ్డున ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం మేము ఎక్కడికంటే అక్కడికి చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం.